అనుకోని సంఘటనతో ఒకటైన దేవా మిథున, ప్రెగ్నెంట్ అయిన మిథున, షాక్లో హరివర్ధన్ భానుమతి. ఇంతకు ఏం జరిగింది? అనుకోని సంఘటనతో దేవా మిథున ఎలా ఒకటయ్యారు? అసలు ఆ సంఘటన ఏంటి? హరివర్ధన్ షాక్ అవ్వడం ఏంటి? భానుమతి షాక్ అవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. హరివర్ధన్ అయితే దేవా విషయంలో చాలా స్ట్రాంగ్గానే ఉన్నాడు. దేవా తరపున వాదించడానికి ఏ లాయరు రాలేదు. ఆ విషయాన్ని హరివర్ధన్ అడిగితే, ఒక పెద్ద మనిషి కావాలని చెప్పి పెట్టిన కేసుకి ఎవరు కూడా ముందుకు రారులేండి, నా తరపున ఎవరు వాదించరు అనగానే ఇక మొత్తానికి పీపీ తన వాదన వినిపించిన వెంటనే హరివర్ధన్ అయితే తీర్పిచ్చేస్తూ ఉంటాడు. ఇలాంటి సంఘ విద్రోహక శక్తి అయినటువంటి ఈ దేవా మీద పీడీ యాక్ట్ కింద పన్నెండు సంవత్సరాలు జైల్లో పెడుతున్నానని చెప్పి తీర్పు రాయబోతూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ my lord అంటూ అరవింద్ రావడం జరుగుతుంది. అలా వచ్చినటువంటి అరవింద్ తన వాదనను వినిపిస్తాడు. నాలుగేళ్లుగా ఒక్క తప్పు చేయనటువంటి వ్యక్తికి ఎలా మీరు పీడీ యాక్ట్ కింద చక్కగా శిక్ష వేసి మరీ జైలుకు పంపిస్తారు అని చెప్పేసి వాదిస్తాడు. అలా వాదించిన తర్వాత మొత్తానికి ఇక దేవాకి బెయిల్ మంజూరు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దాంతో ఇక చచ్చినట్టు హరివర్ధన్ బెయిల్ ఇస్తాడు. బెయిల్ కాదు, కేసు కొట్టేస్తాడు. నిరాధారమైన కేసులన్నీ పెట్టి నా క్లయింట్ను ఇబ్బంది పెట్టారు. పరువు నష్టం దావా వేయటానికి అవకాశం కూడా ఉంది, కానీ అలాంటి పని అయితే మేము చేయదలుచుకోలేదు అనేసేసి ఇక అరవింద్ తన వాదనంతా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉండగా మిథున పరిగెత్తుకుంటూ వెళ్ళి అరవింద్కి thanks చెప్తూ ఉంటుంది. దాంతో ఇక దేవాకి మిథునే వెళ్ళి అతన్ని తీసుకొచ్చింది, నా తరపున వాదించేలా చేసింది అని చెప్పి అర్థమవుతుంది. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెనకే మిథున నడుస్తూ ఉంటుంది. ఇద్దరూ కలిసి ఇక డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత ఒరే ఆగరా, గుమ్మంలోనే ఆగు అని చెప్పి వాళ్ళమ్మ దిష్టి తీస్తుంది. నేనేమైనా యుద్ధం గెలిచొచ్చానా ఏంటి నువ్వు దిష్టి తీయడానికి అనగానే, తీయాలిరా, ఇంత మంచి సుగుణాల రాసి నీకు భార్యగా వచ్చినందుకు నీకు దిష్టి తీయాలి. నువ్వు ఎప్పుడూ వెళ్లే కోర్టే, ఎప్పుడూ పడే గొడవలే. నాలుగేళ్ల నుంచి మీ నాన్నకిచ్చిన మాట కోసం నువ్వు ఏ గొడవలకి వెళ్లకుండా ఉన్నావు, కానీ అదే నిన్ను కాపాడింది చూసావా? ఒకవేళ నువ్వు మీ నాన్నకు మాట ఇవ్వకపోతే ఇప్పటికీ అలాగే గొడవలు పడుతూ ఉంటే నిన్ను తను కూడా కాపాడుకోలేకపోయేదిరా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఇక ఈలోపు దిష్టి తీసేస్తుంది. లోపలికి వెళ్ళిపోతారు మిథున ఇంకా దేవా ఇద్దరు కూడా. అలా వెళ్ళిన తర్వాత మిథున దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని, మొత్తానికి నా భర్తను నేను విడిపించుకోవటానికి నాకు అవకాశాన్ని కల్పించావు భగవంతుడా, చాలు. నేను నా తండ్రి మీద గెలిచాను అని చెప్పి గర్వపడట్లేదు. నా భర్తను బ్రతికి తిరిగి తీసుకొచ్చుకోగలిగాను, జైలు గోడలు కూడా తాకకుండా ఆయన్ని ఇంటికి తీసుకొచ్చుకోగలిగాను అని చెప్పి సంతోషంగా ఉన్నాను అని అంటూ మిథున అంటున్న మాటలు దేవా చెవిన పడతాయి. దాంతో మిథునకు తనంటే చాలా ఇష్టమనే విషయం దేవా అర్థం చేసుకుంటాడు. అంటే భర్తగా తన్ని చాలా గౌరవిస్తోంది అని తెలుసుకుంటాడు. దాంతో ఇక వాళ్ళమ్మ దేవా దగ్గరకు వచ్చి, ఒరేయ్ చిన్నోడా, నీకోసం నేను ఆ వెనక రూమ్ ఉంది కదా, ఆ రూమ్ రె రెడీ చేసి పెట్టాను, నువ్వు మిథున ఇద్దరూ అందరూ ఉండండి, మీ నాన్నే చెప్పమన్నారు అని చెప్పి చెప్పగానే, ఏంటి నేను ఆవిడ గారు ఆ గదిలో ఉండాలా, మేమిద్దరం ఒక గదిలో ఉండడం ఏంటి, ఏం చెప్తున్నావో అర్థమవుతుందా అని అనగానే, భార్యాభర్తలంటే ఒక్క గదిలోనే ఉంటారు అంటూ మిథున దేవా ముందు నుంచి చెప్పుకుంటూ, గది ఎక్కడత్తయ్యా అని చెప్పని అడుగుతుంది. అదుగమ్మా ఆ వెనక వైపు చూడు అని చెప్పని అనగానే ఇక ఆ గది దగ్గరికి వెళ్ళి లోపలికి చూసి, చాలా బాగుందత్తయ్యా, నేను నీట్గా డెకరేట్ చేసుకుంటాను అంటుంది. అలాగేనమ్మా అనేసి ఇక దేవా తల్లి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిథున గబగబా లోపలికి వెళ్ళి తను తెచ్చుకున్నటువంటి బట్టలు ఏవైతే తను వాడుతుందో అవన్నీ తీసుకొచ్చుకుని గదిలో సర్దుకుంటుంది. అలా సర్దుకున్న తర్వాత గదిని చక్కగా పేపర్స్ తీసుకుని డిజైన్స్ కట్ చేసి ఆ డిజైన్స్ అన్నీ కూడా కలర్ పేపర్స్తో చేయటం వల్ల అందంగా ఉండేలాగా డెకరేట్ చేసుకుంటుంది. రూమ్ అంతా కూడా అలా అంటిస్తూ ఉంటే దేవా చూసి, పిచ్చిదానివా ఏంటి, కాగితాలతో ఏంటా అంటించటం అని చెప్పని అంటాడు. ఇవి మీకు పేపర్స్లా అనిపించవచ్చు, నాకు రంగుల ప్రపంచంలా కనిపిస్తోంది. మనం చూసే దృష్టిని పట్టే మనకు ప్రపంచం కనిపిస్తుంది అనగానే, ఇప్పుడు నువ్వు నా క్లాసులు బేకమాకు కానీ నువ్వు ఎలా డెకరేట్ చేసుకుంటావో చేసుకో, పడుకునేటప్పుడు మాత్రం నువ్వు హాల్లోకి వెళ్ళి పడుకో, నా గదిలో కాదు అంటాడు. అరే అంత దాకా వస్తే నువ్వు వెళ్ళి హాల్లో పడుకో, ఆడపిల్లని హాల్లో పడుకోమంటావేంటి అని చెప్పంటుంది వాళ్ళ అమ్మ లోపల నుంచి. అలాగే మహా తల్లి, నేను ఆవిడ గారిని లోపల పడుకోబెట్టి బయటకు వెళ్ళి పడుకుంటాను సరేనా అంటే, అసలు అలా ఎందుకు చెయ్యాలరా, నువ్వు తను ఒకే గదిలో ఉండాలి అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది. ఇక అందరూ కూడా అలా మొత్తానికైతే ఇంట్లో మిథున దేవ అందరూ మామూలుగా అందరూ ఉంటూ ఉంటారనమాట. అలా ఉంటున్న టైంలోనే ఒక రోజున అనుకోకుండా గుడికి వెళ్ళాలి అని చెప్పేసేసి తను మొక్కుకుందని, ఈ దేవా కనుక రిలీజ్ అయ్యి వచ్చేస్తే దేవుడి దగ్గరకు వస్తానని మొక్కుకున్నానని చెప్పి అందరినీ ఉదయాన్నే ప్రయాణం కట్టిస్తుంది దేవా తల్లి. అసలోడు వాడు రాడు కానీ మనందరం వెళ్ళాలా అని చెప్పేసేసి ఇక ఇంట్లో వాళ్ళంతా అంటూ ఉంటే, అవును మీ అందరినీ తీసుకునే వస్తాను అను అనుకున్నాను తప్ప వాడిని తీసుకొస్తాను అనుకోలేదు అంటే వాడి భార్యనన్నా రమ్మను అంటారు, తన్ని కూడా తీసుకొస్తాను అనుకోలేదు అనేసేసి చెప్తుంది వాళ్ళమ్మ. ఛీ అనుకుంటూ మిగతా వాళ్ళంతా కూడా బయలుదేరుతారు. అందరూ వెళ్ళిపోతారు. మిథున ఇంకా దేవ గదిలోంచి బయటకు వచ్చేసరికి, అంటే మిథున ఉదయం ఐదు గంటలకల్లా బయటకు వస్తుంది, అప్పటికే అందరూ వెళ్ళిపోతారు. బయటకు వచ్చి చూసి ఎవ్వరూ లేకపోవటంతో ఏం జరిగిందో అర్థం కాక ఏమండి ఏమండి అని లేపుతూ ఉంటుంది. ఏయ్ ఎవరది నన్ను ఏమండి అంటున్నారు అని అంటే, నేను మిథునని అని చెప్పని అనగానే, హో నాకు ఇప్పుడు పెళ్ళాం వచ్చింది కదూ ఏంటి అని చెప్పి కళ్ళు తెరిచి చూస్తే ఇంట్లో ఎవరూ లేరేంటండి అనగానే, రాత్రికి రాత్రి ఎవరైనా వచ్చి అదేదో సినిమాలో లాగా మా వాళ్ళందరినీ ఏదైనా చేసేసారా ఏంటి అంటే, ఉదయం ఉదయాన్నే ఏం మాటలండి అవి, శుభం పలక్కోకుండా అంటే, ఏంటి ఉదయమా ఇది, తెల్లవారుజామునే ఎక్కడికి వెళ్ళుంటారు, సరే ఉండు మా నాన్నకి ఫోన్ చేస్తాను అని దేవా వాళ్ళ నాన్నకి చేస్తాడు. వాళ్ళ నాన్న ఫోన్ తీయడు. ఇక వాళ్ళ అన్నయ్యకి కూడా చేసేసరికి వాళ్ళ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని అనగానే, ఎక్కడున్నారు, ఒక్కళ్ళు కూడా ఇంట్లో లేకుండా అందరూ వెళ్ళిపోయారు అనగానే, తమరు జైలుకు వెళ్లకుండా ఇంటికి వస్తే మమ్మల్ని అందరినీ గుడికి తీసుకొస్తానని అమ్మ మొక్కుకుందట, అందుకని అందరం కలిసి గుడికి బయలుదేరాం అని అంటాడు దేవా అన్నయ్య. అదా సంగతి, మా అమ్మ మొక్కుబళ్ళ గురించి మనకు తెలిసిందేగా, సరేలే ఓకే ఆల్ the best, వెళ్ళరండి, నేనైతే మంచి కాఫీ తాగి హాయిగా సార్ గారు ఇక్కడ ఏసీ వేసుకొని కాఫీ పెట్టించుకుని తాగి టిఫిన్ వేయించుకుని తిని రాజ్ దర్బార్ అనుభవిస్తారు అని అంటాడు. ఏదో ఒకటి చేయరా బాబు ఉంటాం అని చెప్పి పెట్టేస్తారు. అందరూ కలిసి గుడికి వెళ్ళారట. సో నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నాకు ఆ గదిలో ఏసీ వేసి పెట్టి మంచి కాఫీ తీసుకొచ్చి టీవీ పెట్టు అని చెప్పని అంటాడు. అలాగేనండి అంటూ మిథున గబగబా వెళ్ళి స్నానం చేసేసి ఇక వంటగదిలో పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకుని వంటగదిలోకి వెళ్ళి పొయ్యి వెలిగించి పాలు పొంగిస్తుంది. నా అత్తింట్లో మొదటిసారిగా నేను పాలు పొంగిస్తున్నాను అని చెప్పి అనుకుంటూ ఇక దేవాకి కాఫీ పెడుతుంది. అలా పెట్టి దేవా దగ్గరికి కాఫీ తీసుకొస్తుంది. దేవా ఆ గదిలోకి వచ్చేసరికి అప్పటికే ఏసీ ఆన్లో ఉండడం, టీవీ ఆన్ చేయటం ఇవన్నీ చూసి పర్వాలేదు మనం అంటే బాగానే భయం ఉంది అని చెప్పి అనుకుంటూ ఇక కూర్చుంటాడు. కాఫీ తీసుకొచ్చిస్తుంది మిథున. కాఫీ తీసుకున్న దేవా అది తీసుకుంటూ మిథున కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తాడు. ఒక్కసారిగా దేవా ఆ కను బొమ్మల్లోకి అలా చూస్తూ ఆ కళ్ళ లోతుల్లోకి తను దూకినంతగా ఫీల్ అవుతాడు. మిథున చూస్తున్న చూపు దేవాని అంతలా ఆకర్షిస్తుంది. ఒక్కసారిగా కాఫీ మీద పోసుకుంటాడు. ఆ ఏంటి ఇది అని చెప్పనంటే, కాఫీ కప్పు మీ చేతిలోకి వచ్చాక మీ మీద పడింది కానీ నా చేతిలోంచి జారి కాదు అనగానే, ఓ ఛ, అసలు ఈ కాఫీ తీసుకొచ్చింది నువ్వు కాబట్టి నీకు శిక్ష పడాలి, పదవే పద అని చెప్పి ఇక బాత్రూంలోకి తీసుకెళ్ళి షవర్ కింద నుంచో పెట్టేస్తాడు. తడిచింది మీ వాళ్ళైతే, కాఫీ పడింది మీ వంటి మీదైతే నాకెందుకు స్వామి ఈ శిక్ష అంటే, ఓ నా ఒంటికి కూడా కాఫీ అంటింది కదా, నువ్వు కాఫీ తెచ్చినందుకు నేను కాఫీ వంపుకున్నందుకు అంటూ షవర్ కిందకు వచ్చేస్తాడు దేవ. అలా ఇద్దరూ ఒక్కసారిగా షవర్ కింద నిలబడేసరికి వాళ్ళల్లో ఉన్న కోరిక, వాళ్ళల్లో ఉన్న జీవితాన్ని ప్రారంభించాలనేటటువంటి ఆశ మొదలవడంతో ఇక మిథున ఇంకా దేవ ఒక్కటవుతారు. ఇక అలా ఒక్కటైనటువంటి మిథున దేవ ఎవరూ ఊహించని విధంగా చాలా సంతోషంగా ఉండడం చూసి వాళ్ళమ్మ నేను అనుకున్నది మొత్తానికి జరిగిందనమాట అనుకుంటుంది. ఇక నెల రోజుల తర్వాత మిథున ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసి ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఏంటి ఎప్పుడూ కొట్టుకున్న వాళ్ళు కొట్టుకున్నట్టే ఉంటారు, తిట్టుకున్న వాళ్ళు తిట్టుకున్నట్టే ఉంటారు, వీడు చూస్తే హాల్లో పడుకుంటాడు, ఆ అమ్మాయి చూస్తే గదిలో పడుకుంటుంది, ఇదెప్పుడు జరిగిందమ్మా అనగానే మనం గుడికి వెళ్ళినప్పుడులే అని చెప్పేసేసి ఇక దేవా వాళ్ళ వదినంటే ఓ అదే సంగతి అని చెప్పి ఇంట్లో అందరూ అనుకుంటారు. ఈ విషయం కాస్త హర్ హరివర్ధన్ దగ్గరికి వెళ్ళేసరికి హరివర్ధన్కి ఏం చేయాలో అర్థం కాక కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక భానుకి తెలిసి భాను ఇంటి దగ్గరికి వచ్చి దేవాన్ని నిలదీస్తే, అది నా పెళ్ళాం, పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నవాడు భార్యతో కాపురం చేయడా ఏంటి, ఏదో విచిత్రంలా మాట్లాడుతున్నావు అని దేవా కొట్టిపారేసేసరికి భాను ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.